ఒక సగటు మనిషి ఒక సగటు రోజున తన మనసులో అరవై వేల ఆలోచనలు కలిగి ఉంటాడంట. దీనికంటే విచిత్రం ఏమిటంటే ఈ ఆలోచనలు తొంభై ఐదు శాతం దానికి ముందు రోజు ఆలోచించినవే. సో ఈ అరవై వేల ఆలోచనల నుంచి ఒక ఆకాంక్షను లేదా కోరికని, ఒక లక్ష్యాన్ని ఒక కాగితం మీద రాయడం ద్వారా నువ్వు నీ సబ్ కాన్షియస్ మైండ్కి ఒక సంకేతం పంపుతున్నావన్నమాట. ఈ ఆకాంక్ష మిగిలిన యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆలోచనల కంటే ఇది ముఖ్యమని. అప్పుడు నీ మనసు ఈ లక్ష్యాన్ని సాధించడానికి గల అవకాశాలన్నింటినీ అన్వేషిస్తుంది. నిజం చెప్పాలంటే ఇది చాలా సైంటిఫిక్ వే. మనలో చాలా మందికి అవగాహన, అవేర్నెస్ లేదంతే. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundhamrandi. ఈరోజు టాపిక్, మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే ఐదు స్టెప్స్ని ఫాలో అవ్వాలి. ఈ ఐదు స్టెప్స్ని ఫాలో అవ్వడంలా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు. ఈ సబ్జెక్టు నా ఓన్ కంటెంట్ ఏం కాదు, ఆస్తులు అమ్ముకొని ఆత్మశోధనకై ఒక యోగి ప్రస్థానం అనే బుక్ నుంచి తీసుకున్నాను. నెంబర్ వన్, మన ప్రయత్నం తాలూకు ఫలితాన్ని స్పష్టంగా చూడగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక అన్ఎంప్లాయ్వి, నీకు జాబ్ అంటూ ఏం లేదు, ఇన్కమ్ సోర్స్ అంటూ ఏం లేదు. నీ ముందున్న లక్ష్యం ఒక జాబ్ సాధించి ఇన్కమ్ జనరేట్ చేయాలి. సో నువ్వు జాబ్ సాధించడం వల్ల వచ్చే ఫలితాలు ఎంత బాగుంటాయో ఊహించుకో. అంటే నీ ఫ్యామిలీ యొక్క ఆర్థిక స్థితిగతులు ఎలా మారుతాయి, నువ్వు తినే ఫుడ్ ఎంత బాగుంటుంది, వేసుకునే బట్టలు ఎలా బాగుంటాయి, ఎంత బాగుంటాయో నువ్వు ఎంత స్పష్టంగా క్లియర్గా ఊహించుకోగలవో నీ జాబ్ సాధించడము, నీ లక్ష్యం సాధించడము అంత సులువు అవుతుందన్నమాట. నా మీద నేను ఒత్తిడి తీసుకురావడం. ఒత్తిడి అనేది ఎప్పటికీ మంచిదే, ఎప్పుడైతే నేను దాన్ని పాజిటివ్గా మలుచుకోగలనో అప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, నేను జాబ్ తెచ్చుకుంటాననేసి నా చుట్టుపక్కల ఉన్న అందరికీ చెప్పాలి. అది మిత్రులకి శత్రువులకి ఇద్దరికీ చెప్పాలి. అలా చెప్పడం ద్వారా మిత్రుల దగ్గర నా మాట పోతుందని, శత్రువుల ముందు అవమానపడాల్సి వస్తుంది కాబట్టి చచ్చినట్టు నేను జాబ్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాను. అలా ఆ ప్రెజరు నన్ను ఇంకా ఎఫెక్ట్గా వర్క్ చేయడానికి పనిచేస్తుందన్నమాట. ఒక కాలపరిమితి విధించకుండా ఏ లక్ష్యము పెట్టుకోకు. ఏ లక్ష్యానికైనా ఊపిరి పోసేది కాలపరిమితే. సో నీ గురించి నువ్వు తెలుసుకో, నీ బలం బలహీనతలు. తర్వాత నీ లక్ష్యానికి ఒక కాలపరిమితి అంటూ విధించుకో. అది సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, బట్ కాలపరిమితి అనేది కంపల్సరీగా విధించుకో. నెక్స్ట్ నెంబర్ ఫోర్, నువ్వు లక్ష్యం కోసం వేసుకున్న ప్రణాళిక, ప్రయత్నము కంటిన్యూగా ఒక ఇరవై ఐదు రోజులు దాన్ని పాటించు. ఇరవై ఒక్క రోజులే ఎందుకు అంటే ఒక విషయం మనకి అలవాటు అవ్వాలంటే మినిమం ట్వంటీ వన్ డేస్ పడుతుందంట. సో దీని గురించి తర్వాత డిస్కస్ చేసుకుందాం. బట్ ట్వంటీ వన్ డేస్ కంటిన్యూగా పాటించండి.
నువ్వు చేస్తున్న పనులను ఎంజాయ్ చెయ్యి. నీ ఆశయ సాధన కోసం ప్రయత్నించే క్రమంలో జీవితాన్ని ఉల్లాసంగా గడుపు. చెయ్యాలి కాబట్టి చెయ్యకు. ఏది చేసినా నీకు చెయ్యాలని ఉన్నప్పుడు అలా చెయ్యడమే సరైనదనని నీకనిపించినప్పుడే చెయ్యి. సో ఎప్పుడూ ఉత్సాహంగానూ ఆనందంగా ఉండు. నీ జీవితాశంపైన, ఇతరులకు నిస్వార్థ సేవ చేయడంపైన దృష్టిని కేంద్రీకరించు. ఇతర విషయాలను విశ్వమే చూసుకుంటుంది. ఈ ఐదు విషయాలు మీ లక్ష్య సాధనకి ఉపయోగపడతాయని ఆశిస్తూ, నీ వెనుక ఉన్న దానికంటే, నీ ముందు ఉన్న దానికంటే నీ లోపల ఉన్నది చాలా విలువైనది. Thank you for watching. Keep smiling.